4 ఐకానిక్ ప్రాజెక్టులు రాబోతున్నాయని స్పష్టం చేశారు. ఋషికొండ ప్యాలెస్ ను ఏ విధంగా సద్వినియోగం చేయాలనేది చర్చిస్తున్నామని, అది ఒక అవినీతి చక్రవర్తి నిర్మించుకున్న సామ్రాజ్యమని విమర్శలు గుప్పించారు. సినీ పరిశ్రమను ఏపీలో అభివృద్ధి చేయాలంటే నిర్మాతలు కూడా ముందుకొస్తేనే సాధ్యమవుతుందంటున్న మంత్రి దుర్గేష్తో మా deputy input editor Vasu face to face.
Tourism అభివృద్ధి చేయడానికి కందుల దుర్గేష్ గారు చర్యలు తీసుకున్నారు. అందులో భాగంగా విశాఖ రావడం జరిగింది. విశాఖలో క్షేత్రస్థాయిలో టూరిజం ఏ పరిస్థితిగా ఉందో, ఏ విధంగా ఉందో కూడా పరిశీలిస్తున్నారు. సార్, విశాఖ అంటేనే టూరిజం, టూరిజం అంటే విశాఖ అంటారు. గతంలో నిర్లక్ష్యానికి గురైందని మీరే అన్నారు. ఇప్పుడు మీరు ఏ విధంగా డెవలప్ చేయబోతున్నారు?
ఎక్కడ నిర్లక్ష్యానికి గురైనటువంటి ప్రదేశాలు ఉన్నాయో వాటిని గుర్తిస్తున్నాం. తప్పులు ఎక్కడ జరిగాయో గుర్తిస్తున్నాం. వాటిని ఏ విధంగా రెక్టిఫై చేయాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నాం. దాంతోపాటు అదొక పక్కన చేస్తూనే మరో పక్కన మళ్ళీ ట్రాక్ మీదకి తీసుకురావడానికి ఏ ఏ కార్యక్రమాలు తీసుకోవాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సొంతంగా చేసేటువంటి కార్యక్రమాలతో పాటు కేంద్ర ప్రభుత్వ సహకారంతో స్వదేశీ దర్శన్ కానీ, ప్రసాద్ స్కీమ్ కానీ, ఆ స్కీముల ద్వారా ఇక్కడ రాష్ట్రంలో ఐకానిక్ ప్రాజెక్ట్స్ తయారు చేయడానికి ఒక 4 ప్రాంతాల్లో, శ్రీశైలం ప్రాంతంలో, మహాసంగమేశ్వరం ప్రాంతంలో, బాపట్ల దగ్గర ఉన్నటువంటి సముద్ర తీర ప్రాంతంలో, అదేవిధంగా ఈస్ట్ వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్స్ ప్రాంతాల్లో, వైజాగ్ ప్రాంతంలో కూడా ఐకానిక్ ప్రాజెక్ట్స్ని డెవలప్ చేసి వాటి ద్వారా మళ్ళీ పర్యాటక రంగాన్ని ట్రాక్ ఎక్కించాలనేటువంటి ఆలోచనతో మేము కొన్ని కార్యక్రమాలు చేపట్టాం. దాంతోపాటు కొంతకాలం పాటు నత్తనడక నడుస్తున్నటువంటి ఈ రెనోవేషన్ యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో, గత ప్రభుత్వం తాలూకు అక్రమాల వల్ల కానీ, వాళ్ళ యొక్క అనాలోచిత నిర్ణయాల వల్ల కానీ ఏదైతే నత్తనడక నడుస్తున్నటువంటి ప్రాజెక్టులు ఉన్నాయో వాటన్నింటిని కూడా వేగవంతం చేసి మళ్ళీ ట్రాక్ ఎక్కించి ప్రజలకు అందుబాటులో తీసుకురావడానికి అనేక ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే డిఫరెంట్ స్టేక్ హోల్డర్స్ని ఇన్వైట్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికే ఒబరాయ్ వాళ్ళు, తాజ్ వాళ్ళు, వాళ్ళందరూ ముందుకు వచ్చారు 5 స్టార్ హోటల్స్ నిర్మించడానికి. అదే కాకుండా హరిత రిసార్ట్స్ తరపున స్మాల్ రిసార్ట్స్ కన్స్ట్రక్ట్ చేసి ఎక్కడైతే పర్యాటకుడు ఒక ప్రాంతంలో ఒక రోజు ఉండటానికి వచ్చినటువంటి పర్యాటకుడిని 4-5 రోజులు ఉంచేలా చేయడానికి అవసరమైనటువంటి ఫెసిలిటీస్ అన్ని కల్పించే విధంగా మేము కార్యాచరణ ఏర్పాటు చేసుకున్నాం. దీనికి ముఖ్యమంత్రి గారు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ కనబరుస్తున్నారు. అదేవిధంగా పర్యావరణాన్ని, పర్యాటకాన్ని కలిపి నడపాలనేటువంటి ఆలోచనతో ఉప ముఖ్యమంత్రి గారు కూడా ఉన్నారు. వారిద్దరూ ఇచ్చేటువంటి సూచనల మేరకు రాబోయే రోజుల్లో మేము దీన్ని ఏదైతే ముఖ్యమంత్రి గారు ప్రకటించినటువంటి టూరిజంకి ఇండస్ట్రీ స్టేటస్ ఇస్తామని చెప్పారో దాన్ని తీసుకురావడానికి ఒక మంచి పర్యాటకులకు అనుగుణంగా ఉండేటువంటి టూరిజం పాలసీ తీసుకురావడానికి కృషి చేస్తా ఉన్నాం.
సార్, ఋషికొండ ప్యాలెస్ దేశవ్యాప్తంగా సంచలనమైంది. ఆ రాష్ట్రం అంతా మీ వైపు చూస్తున్నారు. సార్, ఋషికొండ ప్యాలెస్ ఏం చేయబోతున్నారు?
దాని మీద త్వరలోనే ఒక నిర్ణయం తీసుకుంటాం. ఇప్పటికే 2-3 రివ్యూలు జరిగినాయి. దాని మీద త్వరలో ఒక నిర్ణయం తీసుకుంటాం. అది ఒక అవినీతి చక్రవర్తి నిర్మించుకున్నటువంటి ఒక సామ్రాజ్యం, ఒక రాజధానిలా చేసుకున్నాడు ఆయన. దాన్ని ఏ రకంగా ఉపయోగించాలనేటప్పుడు టూ బిగ్ అయిపోయింది, టూ లార్జ్ అయిపోయింది, ఆ లార్జ్ స్కేల్లో ఉంది అది. దాన్ని ఏ రకంగా ఉపయోగించాలనే దాని మీద కొన్ని ఎక్సర్సైజులు చేస్తా ఉన్నాం. తప్పనిసరిగా త్వరలోనే మేము ముందుకు వస్తాం.
విశాఖను సినీ పరిశ్రమగా అభివృద్ధి చేయడానికి తీసుకున్న చర్యలు?
తప్పనిసరిగా విశాఖపట్నాన్ని మనకి ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నానికి ఉన్నటువంటి అందాలు, లొకేల్ బ్యూటీ ఇంకెక్కడా లేదు. అంత అద్భుతమైనటువంటి లొకేల్ బ్యూటీ ఉన్నటువంటి ప్రాంతం ఇది. అయితే ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే సినిమా వాళ్ళ వరకు వచ్చేటప్పటికి మన ప్రాంతం నుంచి ఆదాయం ఎక్కువ వెళ్తున్నప్పటికీ షూటింగ్లు కూడా మన దగ్గర వాళ్ళు ఎక్కువ చేస్తున్నారు. నిజానికి షూటింగ్లు అటు మా కోనసీమలో కానీ, అటు ఉభయ గోదావరి జిల్లాల్లో కానీ, ఇక్కడ తిరుపతిలో కానీ, విశాఖపట్నంలో కానీ, కృష్ణా గుంటూరు జిల్లాల్లో కానీ చాలా పెద్ద ఎత్తున చేస్తున్నారు. కాకపోతే మౌలిక సదుపాయాల కల్పన విషయంలో ఇంకా నిర్మాతలు ముందుకు రావడం లేదు. ఏంటంటే ఒక సినిమా స్టూడియో నిర్మించడానికి కానీ, ఒక డబ్బింగ్ థియేటర్, లేకపోతే ఒక రీ రికార్డింగ్ థియేటర్, ఇలాంటి థియేటర్లు అవి నిర్మిస్తేనే మనకి జరుగుతున్న షూటింగ్కి అనుబంధంగా అవి పనిచేయగలుగుతాయి. అప్పుడే డెవలప్ అవుతుంది సినీ పరిశ్రమ. ఆ విషయంలో నిర్మాతలకు ఒక లెటర్ రాయడం జరిగింది ఈ మధ్య. నేను సినిమాటోగ్రఫీ కూడా నేను మంత్రిగా ఉన్నాను కనుక రాశాను. వాళ్ళు స్పందించారు. త్వరలో వాళ్ళు వచ్చి ముఖ్యమంత్రి గారితో, ఉప ముఖ్యమంత్రి గారితో మాతో కలిసి మాట్లాడి రాబోయే రోజుల్లో మౌలిక సదుపాయాల కల్పన విషయంలో ఏ రకమైన కార్యక్రమాలు చేపట్టాలో వారు కూడా డిస్కస్ చేస్తూ ఉన్నారు. అది రాగానే సినిమా రంగానికి సంబంధించి కూడా ఒక కార్యాచరణ ఏర్పాటు చేసుకుని ఆంధ్రప్రదేశ్లో సినిమా రంగం అభివృద్ధి చెందడానికి వీలుగా కొన్ని కార్యక్రమాలు తీసుకుంటాం.
మొత్తానికి ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా టూరిజం అభివృద్ధి చేయడానికి చర్యలు తీసుకున్నారు. అదేవిధంగా ఋషికొండ విషయంలో ఒక నెల రోజుల్లో ఏంటనేది కూడా తెలియజేస్తామని చెప్తారు. అదేవిధంగా విశాఖను సినీ పరిశ్రమ అభివృద్ధి చేసిన కూడా చర్యలు తీసుకుంటాం దుర్గేష్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ స్వామితో వాసు, iNews, Visakha.